kcr జీవో మనకెందుకు, చెలో supreme court కు. మాజీ సీఎం మీద పగతో బీసీలను సాధిస్తున్న రేవంత్ సర్కార్. బీఆర్ఎస్ చేసిన రిజర్వేషన్లతో స్థానిక ఎన్నికలకు వెళ్లొచ్చన్న కోర్టు, high court ఇచ్చిన ఉత్తర్వులతో ఆందోళనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆనవాళ్లే వద్దనుకుంటే రిజర్వేషన్లతో ఎన్నికలు ఎట్లా అని అంతర్మదనం. పొద్దున్నే మంత్రులు, టీపీసీసీ అధ్యక్షుడు, న్యాయవాదులతో చర్చలు. జీవో నైన్ పై high court ఇచ్చిన స్టే మీద supreme court కు వెళ్లాలని నిర్ణయం. మొండి పట్టుతో మరింత జటిలం చేసే యత్నం అంటున్న బీసీ నేతలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్. అసలు అదే సుప్రీం high court ధర్మాసనం ఏం చెప్పింది? మేము ఇస్తున్నది ఎన్నికల నోటిఫికేషన్ మీద కాదు, ఏదైతే జీవో నైన్ ఉన్నారో ఆ నైన్ అన్నారో ఏదో ఏదైతే జీవో నైన్ ఇచ్చిండ్రో ఆ నైన్ మీద స్టే ఇస్తా ఉన్నాం. ఆటోమేటిక్గా ఆ నైన్కు నలభై రెండు శాతం రిజర్వేషన్కు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఈ ఎన్నికలకు ముడిపడి ఉన్నది కాబట్టి ఆటోమేటిక్గా ఎన్నికలకు కూడా నోటిఫికేషన్ కూడా స్టే ఇచ్చినట్టే. ఎందుకంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమే అమలు అయ్యేదాకా ఎన్నికలు పెట్టమని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మొండికేసుకొని కూర్చున్నది. ఇలా రెండు రకాలుగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు వాళ్ళకి ఎన్నికలకు స్టే కావాలి, టైం కావాలి, అది ఆల్రెడీ సక్సెస్ అయ్యిండ్రు. ఇప్పుడు ఇప్పుడే ఎన్నికలు పో ఎన్నికలకు పోవడానికి సిద్ధంగా లేదు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే తీవ్రమైన వ్యతిరేకతతోని అల్లాడుతూ ఉన్నది. ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత, విమర్శలు, తిట్లు, శాపనార్థాలు యాడవైనా ఇదే కథ ఉన్నది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన కొన్ని హామీలు అయితే అమలు చేసినవి ఒక్క హామీ కూడా లేదు. ఒక ఫ్రీ బస్సు పథకం తప్ప పూర్తి స్థాయిలో ఏ పథకాన్ని కూడా అమలు చేయలేదు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇలా మనం ఎన్నికలలోకి పోతే స్థానిక సంస్థల ఎన్నికలలో మనం తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కోక తప్పదు అని చెప్పేసి ఆలోచన చేసిన కాంగ్రెస్ పార్టీ ఇలా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి అది కోర్టులో కొట్టేస్తారు అని చెప్పేసి రేవంత్ రెడ్డికి అందరికంటే ముందుగా తెలిసినప్పటికి కూడా దాని మీద మొండు పట్టుదలతోని ముందడికి పోయి, మొండి ఒరవడికతోని ముందడికి పోయి, ఆ ప్లానింగ్ ఆ రోడ్ మ్యాప్ సరిగ్గా లేకున్నా కూడా ముందడికి పోయి ఇలా బీసీల నోటికాడు ముద్దను ఎత్తేసేటట్టు చేసిండ్రు. ఇలా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అంటారు, బీజేపీ బీఆర్ఎస్ బీసీలను తప్పుదోవ పట్టించి బీసీల రిజర్వేషన్లు అడ్డుకుంటా ఉన్నది అని చెప్పేసి ఎవరేసిండ్రు? high court లో పిటిషన్ ఎవరేసిండ్రు? రెడ్డి సామాజిక వర్గాన్ని అంతా ఏకం చేసి అధికారం వచ్చినాక కూడా, పదవిలోకి ఎక్కిన అధికారంకి వచ్చినాక కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులను ఎక్కువ అధికారంలో పెట్టుకున్న రేవంత్ రెడ్డికి అలా ఒకరిద్దరు కోర్టుకు పోతా అంటే ఆపగలిగే శక్తి లేదా? రెడ్డి సామాజిక వర్గానికి అండగా నేనుంటా అని చెప్పేసి మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకరిద్దరు ఇయ్యల్లా high court కు పోతే ఆపగలిగే శక్తి లేదా? ఉన్నది. అయినప్పటికి కూడా ఎందుకు సప్పుడు దేక ఊకున్నారు అంటే వాళ్ళు వాళ్ళ అనుచరులు కాబట్టి.
వాళ్ళ వాళ్ళ అనుచరులు కాబట్టి ఊకున్నారు. మొత్తం మీద high court ధర్మాసనం ఏం చెప్పింది, మేము ఇచ్చేది జీవో మీదనే, జీవో నైన్ మీదనే స్టే. ఒకవేళ పాత పద్ధతిలో మీరు ఎన్నికలకు పోదామంటే ఎటువంటి అభ్యంతరం లేదు, అభ్యంతరం అసలే లేదు, మీరు ఎన్నికలకు పోవచ్చు అని అన్నారు. అసలు కేసీఆర్ పేరే వినబడద్దు అని అంటే కేసీఆర్ హయాంలో తెచ్చిన జీవో ఏదైతే ఉన్నదో దాని మీద ఎన్నికలకు పోమంటే ఎట్లా హమ్మా అని చెప్పేసి ఆలోచన చేసిన కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన అంతర్మదనంలో పడిపోయి కేసీఆర్ పేరే వినబడుతుంది కదా అని చెప్పేసి అట్లా ఇట్లా అనుకొని ఇయ్యల్లా పోతలే, supreme court కు పోతాంది, ఎన్నికలకు పోతలే, supreme court కు పోతా ఉన్నది. ఒకవైపు పల్లెలు అధ్వానంగా ఉన్నాయి, ఫండ్స్ లేవు, గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు లేవు, ట్రాక్టర్లలో డీజిల్ ఈ చెత్త తీసుకుపోయి ట్రాక్టర్లలో డీజిళ్లకు పైసలు లేవు. పల్లె పల్లె ప్రగతి పట్టణ ప్రగతి అని చెప్పేసి కార్యక్రమాలు పెట్టి సాఫ్ సఫాయి కార్యక్రమాలు, చెత్తా చెదారం ఏడున్నా ఊరంతా సాఫ్ సఫాయి కార్యక్రమాలు నడిచేటి బీఆర్ఎస్ హయాంలో ఇలా ఆ పరిస్థితి లేక ఊరూరుకు చూడుండ్రోళ్ళ విషజ్వరాలు కొట్టుమిట్టాడుతా ఉన్నారు జనాలు. దోమల బెడద, విషజ్వరాలు, పరిశుభ్రత లేక ఆగమైన పరిస్థితి, చెత్త ఎక్కడిదక్కడ చెత్తా చెదారం రోడ్ల మీద దొర్లుతా ఉన్నది. ఈ పరిస్థితి కనబడతా ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా. బీఆర్ఎస్ హయాంలో పల్లె ప్రగతి పట్టణ ప్రగతి కార్యక్రమాలతో ముందడుగు పోతే ఈ విషజ్వరాల సంఖ్య తగ్గించిన వాళ్ళు అయినరు. ఈ విషజ్వరాలు ఎక్కువగా ప్రబలేటివి కావు. ఇప్పుడు విషజ్వరాలతో వస్తే వారం పది రోజులు నెల రోజులు అసలు తగ్గుతూనే లేవు. ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఇంకా వీళ్ళు స్థానిక సంస్థల ఎన్నికలను ఆపుకుంటా ముందడుగు పోదాం ముందడుగు పోదామనే ఆలోచనలోనే ఉన్నారు తప్ప ఇంకో ఆలోచన చేస్తలేరు. రైట్. బీసీల బంద్కు పెరుగుతున్న మద్దతు, పద్నాలుగున తెలంగాణ బంద్కు బీసీ సంఘాల నిర్ణయం, సంఘీభావం ప్రకటించిన ఓయూ విద్యార్థి జేఏసీ, కాంగ్రెస్ దోకాపై నిరసనలు, మంచిర్యాలలో బీసీ నేతల అర్ధనగ్న ప్రదర్శన అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద high court స్టే ఇచ్చింది, ఆ స్టే మీద ఈ ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు బంద్కు పిలుపునిస్తా ఉన్నారు బీసీ నాయక్ బీసీ సంఘాల నాయకులు. అందరూ అందరూ ఈ బంద్లో పాల్గొన్నప్పుడే బీసీల పోరాటం నిలబడుతుంది అని చెప్పేసి బీసీ నాయకులు భావించాల్సిన అవసరం ఉంటుంది. అంటే అంత గట్టిగా అంత పట్టుదలతోని అంత ముందడుగు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా అన్నీ ఇప్పుడు బీసీలు బంద్కు పిలుపునిస్తే బేగం బజార్లో ఉన్న మార్వాడీలు బంధు బందులో పాల్గొంటారా? పాల్గొనరు. టీఎస్ఆర్ టీజీఎస్ఆర్టీ బస్సులన్నీ బంద్ పెడతారా? బంద్ పెట్టరు. ఆ లెవెల్లో స్తంభింపజేసినప్పుడే, ఆ లెవ ఆ లెవెల్లో బంద్ పాటించినప్పుడే ఇది ఒక బీసీ ఉద్యమం ఒక ఉధృతం అయితా ఉన్నది అని చెప్పేసి భావించాలి తప్ప కొన్ని బంద్ చేసి కొన్ని బంద్ చేయకపోతే మాత్రం ఇది ఉత్తిది అనుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే అంత చైతన్యం, అంత పట్టుదల తీసుకురావాలి, యువతను ఆకర్షించాలి. బీసీ సంఘాల నాయకులు యువతను ఆకర్షించి ఆ సంఘాలలో పాల్గొనేటట్టు చేయాలి, ఆ సంఘాలలో చేరేటట్టు చేయాలి. సంఘాలు విచ్చుకపోతానే కానీ కొత్త సంఘాలు ఏర్పడతలేవు, పాత సంఘాల కంటే పెద్ద సంఘాలు ఏర్పడతలేవు.